మే నెల చివరి వారంలో వృషభ రాశి వారికి గజకేసరి యోగం పట్టబోతూ ఉంది. ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలన్నింటి నుండి విముక్తి కూడా కలగబోతూ ఉంది. మే నెల చివరి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలన్నింటి నుండి ఏ విధమైన విముక్తి వీరు పొందబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వల్ల వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలైతే కలవు. ఈ రాశి వారి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ వారు అనుకున్నది మాత్రమే వీరు చేస్తారు. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో కుటుంబం లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా ఊహించని ఖర్చులు అయితే ఈ సమయంలో ఉంటాయండి. కనుక ఆర్థికంగా ఈ నెల వీరికి సాధారణంగా అయితే ఉండబోతూ ఉంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శ్రేష్టమైన కాలమనే చెప్పుకోవచ్చు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి కీలక విషయాల్లో ఈ సమయంలో వీరి యొక్క పనితీరుతో పెద్దలను ఆకట్టుకునే అవకాశాలు కలవు. ఇష్టదేవత ఆరాధన మీకు చాలా శుభ ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదు. అంతేకాకుండా ఈ రాశి వారి ప్రయత్నాలు ఫలించి ఆర్థిక లాభాలు అయితే ఈ సమయంలో కలుగుతాయి. మీ మీ రంగాల్లో మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. ఒక ముఖ్యమైన పనిని బుద్ధి బలంతో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శ్రీలక్ష్మి సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. గత అనుభవంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల వలన ధన వ్యయం జరిగే సూచనలున్నాయి. గురు ధ్యానం, రాహు శ్లోకం చదివితే మీకు ఎంతో మేలు. వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు కుటుంబ ఫంక్షన్లకు హాజరు కావచ్చు లేదా బంధువుల ఇంటిని సందర్శించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని ఆస్వాదిస్తారు. మీరు కుటుంబ సభ్యుల్లో ఒకరు తమ యొక్క కెరియర్ లేదా పనిలో మెరుగ్గా ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల నుండి కూడా ఈ సమయంలో కోలుకుంటుంది. ఈ నెల చివరి 2 వారాల్లో ఫ్యామిలీ ఫంక్షన్లు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగానే ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి కారణంగా మీరు మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే తరచుగా కోపానికి గురి కావడం లేదా చికాకుకు లోను కావడం వలన రక్తపోటు లేదా మానసిక ఆందోళనకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయం చాలా సాధారణ వ్యాపారం కలుగుతుంది. మీరు మరింత ఒత్తిడితో కూడిన సమయాన్ని అయితే ప్రథమార్థంలో కలిగి ఉంటారు. వ్యాపారం కూడా సాధారణ లాభాలను ఇస్తుంది. ఈ రాశికి చెందిన వారికి ప్రథమార్థంలో పెట్టుబడులు లేదా ఒప్పందాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. తప్పుడు పేపర్లు లేదా సమాచారం కారణంగా డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ నెలలో పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం అయితే అసలు మంచిది కాదండి. విద్యార్థులకు ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. కోపం లేదా ఆవేశం కారణంగా ఉన్నత విద్యకు సంబంధించిన అవకాశాలను కోల్పోవడం జరగవచ్చు కనుక విద్యార్థులు పరీక్షల్లో రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు కూడా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పడితే మంచిది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు.
ఈ రాశి స్త్రీలు తమలోని ఈ మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. వృషభ రాశి వారికి పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను 10 మందికి కూడా చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో పాటుగా జీవించాలని ఆశిస్తారు. బంధువులు పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వలన వీరికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచన వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా వీరు కృషి చేసే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం గల భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. వృషభ రాశికి చెందిన వారి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరికి గల సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు అహర్నిశలు పాటుపడేవారుగా కూడా వృషభ రాశికి చెందిన వారైతే ఉంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశాలు ఉంటాయి. వీరి యొక్క గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.